రమ్మంటే మాదేం తప్పులేదు. రావణ రాజేంద్ర సర్వమంది సింహాసనం మీద కూర్చో.
మళ్ళీ పోతే రాదు మరి, మళ్ళీ వండనీకు పొడిచిన మనం పొడిచినారా?
ఈ గడ నీకు సెట్ అయింది.
అన్నయ్య రావణ రాజేంద్ర, మీకు ఇదే వందనములు.
సహోదరా, చల్లగా వర్ధిల్లుము.
నన్ను పిలిచిన కార్యమేమో తెలపండి.
కుంభకర్ణ, ఈ నరుడగు రామునితో మనకు యుద్ధము కలిగను, అందువలన నీకు యుద్ధమునకు పోవాలను.
అన్నయ్య. అన్నయ్య రావణ, నరుడు రామునితో మనకు యుద్ధము ఎలా కలిగిన వివరించండి.
విను విను కుంభకర్ణ, ఒకనాడు మన చెల్లెలకు సుగంధి వనములో తిరుగుచుండగా ఈ నరుడు వచ్చి దాని నాశకంబ కోసిన ఆమె అట్టి మనతో మొరపెట్టుకొనితో నేను పోయి ఆ నరుడి భార్యకు సీతను చెరగొని తెచ్చి తిని, అందువలన వారు యుద్ధమునకు వచ్చి ఇంటిరి, నీవు పోవలను.
అన్నయ్య రావణ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ శ్రీమన్నారాయణ సతీమణిని తీసుకొచ్చి ఎంతటి అపకారం చేస్తేవి. వారిని సీతను వారికి ఇచ్చి వందనములు వేడుకును పదండి.
కుంభకర్ణ, ముందు ఇలాగునే విభీషణుడు పలికినాడు. పోతివేని బొమ్ము లేదేని నా గదాచేని పానము తీసను.
అబ్బో, ఈ దుర్మార్గుల చేతిలో చావడం కంటే ఆ పరమాత్మ చేతిలో చావడం ఎంతో మేలు. ఓహో అన్నయ్య, యుద్ధానికి వెళ్తున్నాను.
పోయిరమ్ము.
భీకర రూపుడనైతిని సాకటముగ రామను ధరలోన నా కట్టమెవ్వరు సీతాకు నరింతు మిమ్ము చీమల వగదిన్ లక్ష్మణ ఎదురుగా నిలబడు. రే రాఘవ, యుద్ధమున నన్ను జయించగా
ఓహో, భీకర రూపుడనైతిని ప్రాకటముగ రామా, నిన్ను బట్టి యుద్ధున్నా కటు ఎవరు ఈ ధరణిలో, సీతాకొనరింపు మిమ్ముల చీమల పగలిన్. రే నరాధమా, మిమ్మల్ని చీమల విధముగా నలింపువాడు. రఘురామ నా తోడ రణమందు నా నీవు, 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 ఏకయుగా బ్రతకలేవు భూమియందు నా నీవు, ఏకముగా బ్రతకలేవు నా నీవు, బాగుగా నా చేతు బ్రహ్మస్వామిని చేరా, బాగుగా నా చేతు బ్రహ్మస్వామిని చేరా, అగడిగా నిన్ను వాడి శరాపురపుందు. ఏ రాఘవా, యుద్ధమున నన్ను జయించజాలవు.
నరుదించి
ధనుజాదాముల నుంచా దరుదెంచి దిప్పుడు, ధనుజాదాముల నుంచా నరుదెంచి తిప్పుడు,
నిన్ను త్రొంచు టాకాయి శరమిడిచి
నిన్ను దృంచుటాకాయి శరమిడిచి తిప్పుడు,
అంటారు. అనుమాన పడక నీవు
అనుమాన పడక నీవు అదిరే
అలా
అనుమాన పడ నీవు అదరి వెనకకు పోకు.
భూమి నిన్నిప్పుడే బుడమిపై కూల్చేదా,
భూమి నిప్పుడే నీ పురమిపై కూల్చేదా,
ధనుజా
తన జాదులను నమ్మి తరుణ దృంచదనిప్పుడు. రే రాక్షసాగమా, నిన్ను ఇప్పుడే దృంచదని చూడుము.
ఇన వంశాతి లగాని చూడు నన్ను
చూడు
ఏ కారణమందు నా ప్రజ్ఞానిటుగాంచుమురా.
ఏ కారణమందుల
వన నిధులు వనుకంగా వస్త్రంబు విరిచేవు.
మన విధులు వనగల్లో లక్షంబు జరిగేడు
పూని దంతముల చేత పది పది దొరికిన నిన్ను.
భూని దంతముల చేత పొడి పొడిగా దొరికేదా.
రే నరాధమా, మా సప్త సముద్రములు వరకుతుండగా
ప్రజ్ఞానందరిని పరిమార్చేతిర నేను.
ప్రజ్ఞాలందరి నిట్లు పరిమార్చి తీర నేను, ప్రజ్ఞాలందరి నిట్లు పరిమార్చి తీర నేను,
అగ్గాంబున నిన్ను ఆగ్నేయస్త్రము చేత,
అజ్ఞానందముగా నిన్ను అజ్ఞాచేతును వేత,
అజ్ఞానంబున నిన్ను ఆగ్నేయస్త్రము చేత,
అజ్ఞానమున నిన్ను అగ్నియాస్త్రము చేత,
అన్నము నలరింతు బ్రహ్మాండమందున
బ్రహ్మాండమున రింతు బ్రహ్మాండమందున, ప్రజ్ఞానులందరినీ వలరింతుము ధరణిలోన. రే ఇదియే అగ్ని అస్త్రము వచ్చుచున్నది చూడుము.
నన్ను దుంచలేకున్నా నీవెవ్వరు నీవు,
నిన్ను దొంత లేకుండా నన్నెవ్వారు వేగా,
నిన్ను దుంచలేకున్నా నీవెవ్వరు నీవు.
నన్నెవ్వారు వేగా ముననెంత బారు ఇతరులెవ్వారు వేగా
నిన్ను దుంచ పడగానే తెలిసింది.
నన్ను లేకున్నానంటే.
నిన్ను ఒరే నరాధమా, నిన్ను దించుటకై ఇక్కడకు వచ్చిన వాడను.
సవినాయంబుగ నీతో సమరంబు చేసేదాను, సవినాయంబుగ నీతో సమరంబు చేసేదాను, సవినాయంబుగ నీతో సమరంబు చేసి తిని
ఈ భూమిని నిన్ను
అందుతలేదు.
ఈ భువిలో నిన్ను దుంచా మోదమితో యుంటిని,
అవతారమెత్తితి అసలుల కొరకాయి.
అవతారమెత్తి తిని అసురుల కొరకాయి, అవతారమెత్తి తిని అసురుల కొరకాయి.
అవతీతి కల్పగురి అని
ధరణి శ్రీ కల్పగురి హరిసాక్షి నిలయుడనై, ధరణి శ్రీ కల్పగురి హరిసాక్షి నిలయుడనై. ఒరే కుంభకర్ణ, నీలాంటి వాళ్ళను దృష్టించకై నేను అవతారం ఎత్తి తిని.
రామచంద్ర మహారాజ్ కి.
జై.